హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? మేమైతే కార్తీక పౌర్ణమి అనేది చాలా విశిష్టంగా చేసుకుంటామండి. మేము నోములు అవి ఉండవు కానండి, చంద్రుడికి అయితే పూజ అయితే చేస్తామండి. నేను చంద్రుడికి పూజ ఎలా అనేది చేస్తాను అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఎవరు వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మరి ముందుగా మీరు మా వీడియోని చూసేటప్పుడు మరి ఏం చేయాలి? ఎవరైతే ఫస్ట్ మా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే బెల్ సింబల్ వస్తుంది, దాన్ని ఆన్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ అయితే మీకు చూపిస్తుంది అన్నమాట. మరి లేట్ ఎందుకండి, మరి వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Sri Lakshmi designs and నేను మీ దివ్య అండి. కార్తీక పౌర్ణమి రోజునాడు అయితే అండి ఎర్లీ మార్నింగే లేచి ఇలా పని అయితే చేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ 3కే లేచానండి. ఇక 3కే లేచి ఇక మొత్తం ఇళ్ళన్నీ శుభ్రం చేసుకుని తడిబట్ట అది పెట్టేసుకుని ఇక పూజకైతే రెడీ అవుతున్నాను అన్నమాట. నేను మార్నింగ్ మార్నింగే పని తడిగుడ్డ పెట్టేసుకుంటానండి. చాలామంది నైట్ టైం అయితే పెడతారు, నేను అలా పెట్టనండి. ఎందుకంటే నాకు దవంగాడు ఇంట్లో ఉంటాడు కదండి, పడుకుంటాడు, నైట్ అయితే ఇంట్లో పడుకుంటాడు. అందుకనేసి ఇంకా నేను నైట్ టైం అయితే పెట్టనండి. ఇంకా మార్నింగే లేచి ఇల్లు అయితే తడిబట్ట పెట్టుకుంటాను. బయట అయితే మాత్రం ఈవినింగే, ఇంకా నైట్ ఈవినింగే నేను కడిగేసుకుని ముగ్గది పెట్టేసుకుని ఉంచుకుంటానండి. పని అనేది మనకి తేలిగ్గా అవుతుంది అనేసి. అంటే ముందే ప్రిపరేషన్ చేసేసుకున్నాం అనుకోండి, మార్నింగే లేచి మనం దీపారాధన చేసుకోవడానికి గట్ట మనకి అనుకూలంగా ఉంటుందండి. నేను తులసికోట దగ్గర పూజ చేసుకోవాలంటే కూడా మనం ముందే మనం ముగ్గది వేసేసుకుని క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేచి కొంచెం తుడిచేసి చేస్తే సరిపోతుందండి. ఇంట్లో అయితే మాత్రం ఇక నేను కంపల్సరీ తడిబట్ట అయితే పెట్టేస్తాను మార్నింగ్ అయితేని. మామూలు టైంలో అయితే పనావిడ పెట్టేస్తుందండి, కానీ ఇలా ఎర్లీ మార్నింగ్ లేచేటప్పుడు అయితే మాత్రం నేనే తడిబట్ట పెట్టుకుంటానండి. ఇంకా అవ్వదు కదా, మార్నింగ్ మార్నింగే మనిషి అయితే రాదు కదండి. ఇక నేనైతే తడిబట్ట అయితే పెట్టేస్తున్నాను. ఇంక నేను ఇంకా తర్వాత పని అయిన తర్వాత ఇంకా పని అంతా అయ్యేటప్పటికి 5:30 అయితే అయ్యిందండి. నేను 3:30కి అయితే లేచాను. 3కి అలారం పెట్టాను కానీ నాకు అలారం మోగలేదండి. నాకు ఇంకా మిస్ అయిపోయాను నేను. అందుకని 3కి లేలేకపోయాను. ఇంకా 3:30కి లేచిపోయి ఇక పని అంతా చేసుకునేటప్పటికి 5:30 అయ్యింది. ఇక నేను పని అంతా చేసేసుకుని స్నానం చేసి వచ్చి ఇంకా బయట ముందు తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకున్నానండి ఫస్ట్ అయితేనే. ఎందుకంటే చుక్కలు ఉండగానే మనం పూజ చేసుకోవాలి కదండి. కార్తీక దామోదరుడికి పూజ చేసుకోవాలంటే మాత్రం మనకి పైన చుక్కుండగానే పూజ అయితే చేసుకోవాలి. అందుకనేసి అసలు యాక్చువల్గా అయితే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే ఇక బయట అయితే పూజ చేసుకోవాలండి. అదే శాస్త్రం అండి. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాతే బయట చేసుకోవాలి. నాకేంటంటే ఈ ఇంట్లో కొంచెం దీపం, కామాక్షి దీపం వెలుగుతూనే ఉంటుందండి. ఆ ఇంట్లో అయితే క్లీన్ చేసి పెట్టేసాను. ఇంకా దీపారాధన ఒక్కటే చేసుకోలేదు. ఇక పైన బయట చూస్తేనేమో ఇంకా తెల్లారిపోతుంది, మిస్ అయిపోతామేమో అని చెప్పేసి ఇక నేను ఏం చేశానంటే బయట అయితే ముందు దీపారాధన చేసేసుకుని ఒత్తులు అయితే వెలిగించేసానండి. ఇంకా అంటే ఏకాదశి రోజు నాడు 365 ఒత్తులు వెలిగించేస్తానండి నేను. అన్నవరంలో వెలిగించేస్తానండి. ఇంకా అంటే యాక్చువల్గా అయితే కార్తీక పౌర్ణానికే 365 ఒత్తులు వెలిగిస్తారు అంటారు. కార్తీక పౌర్ణానికే కాదండి, ఏకాదశికి కూడా వెలిగించవచ్చు. పంతులు గారు అయితే మాకు చెప్పారు. నేను ఎలాగా దేవస్థానంలో వెలిగిస్తున్నాం కదా అని చెప్పి నేను మళ్ళీ ఇంకా పౌర్ణానికి అయితే వెలిగించనండి. అన్నవరం అంటేనే మనకి పవిత్రమైన దేవస్థానం కదండి. అంతకంటే పవిత్రమైన దేవస్థానంలో మనం 365 ఒత్తులు వెలిగిస్తే అదొక పుణ్యమే కదండి. మనకి అదొక మంచి వైబ్రేషన్గా అనిపిస్తుంది కదా. ఇంకా అందుకనేసి నేను ఏకాదశి రోజునాడే మొత్తం ఫ్యామిలీ అంతా కలిసి 365 ఒత్తులు ఒక్కొక్కరికి 365 ఒత్తులు పెట్టేసి అందరం వెలిగించేసామండి. ఇంకా ఇక పౌర్ణానికి వచ్చేటప్పటికి ఇంకా నాకు చంద్రుడి పూజ అయితే ఉంటుందండి సాయంత్రం అనేది. ఉదయం అంతా ఉపవాసం ఉండి మౌనవ్రతం కూడా చేయొచ్చు. చేయాలనుకున్న వాళ్ళు మౌనవ్రతం కూడా చేయొచ్చు. ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుని పూజ చేసుకుని చంద్రుడికి నైవేద్యం సమర్పించుకున్న తర్వాత ఇంక అప్పుడైతే ఉపవాసం అయితే విరమిస్తారండి. ఇక ఇంటి దగ్గర అయితే దీపారాధన చేసేసుకున్నాను. అలాగే ఇంట్లో బేషన్లో కూడా వాటర్ పెట్టేసి దీపాలు కూడా వదిలేసానండి. ఇక తర్వాత ఇంకా అయిపోయి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక మనకి నాకు 7:30 అలా అయిపోయిందండి. ఇంకా 7:30కి ఇంకా మా జంగారెడ్డిగూడెంలో ఉన్నట్టు బండి బైనేరు కోరేరు దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడైతే శివాలయం దగ్గరికి అయితే వచ్చామండి. వచ్చిన తర్వాత అయితే మాత్రం చాలా క్లౌడ్ అయితే చాలా ఉందండి.
కానీ పూజ చేసుకోవడానికి చాలా అనువుగా ఉంది. ప్రశాంతంగా పూజ చేసుకున్నాము. ముందైతే ఆ నవగ్రహాల దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడైతే శనీశ్వరునికి అయితే దీపం అయితే వెలిగించేసాను. ఇంకా అలాగే వేప చెట్టు, రావి చెట్టు రెండు కలిసి ఉన్న చెట్టు దగ్గర అయితే ఇక నేను దీపారాధన అయితే చేసేసుకుని అక్కడైతే ఒత్తులు అయితే వెలిగించేసుకున్నాను ఇంకండి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసరికి ఇంకా కోనేటి దగ్గర అయితే చాలా మంది దీపాలు అయితే వెలిగిస్తున్నారు. కానీ కోనేటిలో దీపాలు అయితే వదలడం లేదండి. ఎందుకంటే అంతకంత ఆ వాటర్ అంత మంచిది కాదండి, అంత బాగోదు. అందుకని ఇంకా అందరూ ఇళ్ళ దగ్గరే ఇంకా ఇలా నేను చేసినట్టుగానే వాటర్లో దీపాలు అయితే వదిలేస్తున్నారండి. ఎందుకంటే కోనేరు దగ్గర అయితే, బయనేరు దగ్గర అయితే నీళ్ళు అయితే బాగుండట్లేదని చెప్పేసి ఇంటి దగ్గరే చేసేసుకుంటున్నారు. మేమైతే ఇంకా పూజ చేసేసుకుని ఇంకా లైన్లో నుంచున్నామండి. చాలాసేపు పడిందండి లైన్ అయితేని, చాలాసేపు పట్టింది. బైనేరు దగ్గర అయితే ప్రశాంతంగా కూడా దండం పెట్టుకోవచ్చండి. ఎందుకంటే అక్కడ అభిషేకం కూడా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే గోత్రనామాలు కూడా చెప్తారండి. ఇంకా ఇక పూజ అయితే ఇక టెంపుల్ అయిపోయిన తర్వాత ఇంకైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇక సాయంత్రం పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మెయిన్ మనకి మెయిన్గా ఉండే పూజ అయితే సాయంత్రం పూజేనండి. ఎక్కువగా మనం తులసికోట దగ్గర లక్ష్మీనారాయణలకి చేస్తామండి. నేను తులసిని ఉసిరి చెట్టు పెట్టి ఏకాదశి రోజునాడు అయితే కళ్యాణం అయితే చేశానండి నేను. ఆ వీడియో అయితే కింద మీకు మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి ఒకసారి. తర్వాత అయితే ఇప్పుడు లక్ష్మీనారాయణలు అయితే పెట్టేసి మనం పూజ అయితే చేసుకున్నామండి. ఇక్కడ తమలపాకులో గంధంతో చంద్రుణ్ణి అయితే గీసుకుని చంద్రుని అయితే చంద్ర ఆకారం అయితే వేసి ఆ తమలపాకుతోటి ఆ స్వామివారిని అయితే మనం పూజ చేసుకోవాలండి. చంద్రుడికైతే పూజ చేయాలి. అలా చేసేసానండి నేను. ఇక హడావిడి అయిపోయిందండి, వీడియో అయితే తీయడం అవ్వలేదు, నాకు హడావిడిగా చేసాను. మీకు ఈ వీడియో కావాలి అంటే కనుక నాకు కామెంట్లో అడగండి. నేను నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీగా ఎలా చేస్తారు ఈ పూజ అనేది నేను వీడియో అయితే చేసి పెడతాను మీకు నేను. అలాగే కార్తీక పౌర్ణమి కదండి, నాకు దీపాలు వెలిగించడం అంటే చాలా ఇష్టం అండి, నాకు నిజంగా చాలా ఇష్టం అండి. ఇక కార్తీక పౌర్ణమి కదా అని ఇక దీపాలు అయితే చాలా వెలిగించానండి. వీడియో షూట్ చేయడానికి మాత్రమే ఇన్ని దీపాలు పెట్టాను. వీడియో తీసేసిన తర్వాత అయితే నేను ఖాళీగా ఉండి కూర్చొని అమ్మకి నిజంగా ఎన్ని దీపాలు వెలిగించి ప్రశాంతంగా ఆ దీపాల మధ్యనే కూర్చొని ఆ దీపాలలో ఆ దీపాలు మనతో మాట్లాడుతున్నట్టే అనిపిస్తుందండి. ఆ దీపాలను చూస్తూ ఉంటేని ఆ శివయ్య అనుగ్రహమే అనుకుంటాను నేను. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.